ప్రభు పేరిట మీకు శుభములు. సహోదరులారా, సహోదరులారా, మీకు చెప్పవలసింది ఏంటంటే, ఈ ఆన్లైన్ ద్వారా ఎంతో వేధింపు పొందుతూ ఎవరూ సహాయము లేకుండా ఉండి ఏడిపిస్తుంటుండగా, నా ఎదురుగా పలకని ఈ చీకటి శక్తి మనుషులను ఉరుకొలుపుతుండగా, మరి కొంతమంది ఫోన్ గ్రూప్ తయారయ్యి వారు ఈ టైంలో ఫోన్ చేస్తే అతను విసుక్కుంటాడు, ఇప్పుడే ఫోన్ చేయండి. ఎవరైనా ఒక సేవకుడికో ఒక పెద్ద మనిషికో 11:30 12ంటికి 1 గంటకి ఫోన్ చేస్తే, ఇప్పుడు ఎందుకు చేసావు, అవసరమైతే పొద్దున్న చేయి అంటారు. అవసరమైతే ఒక అరగంట ప్రార్థన చేస్తారు, ఇంటికి వెళ్తారు. అవసరం ఉన్నా లేకపోయినా ఫోన్లు చేయించి ఈ రీతిగా వేదిక కేవలం అనాథనని అది గిట్టకపోవడం ఏంటి 11:30 చేస్తే అని ఒక విప్లవాత్మకంగా మనుషులను రెచ్చగొడుతూ, అదే రకంగా మనం గమనిస్తాం ఈ ఆన్లైన్ గురించి ఇతరులు పట్టించుకోకపోవడం, సేవకుల్లో ఉన్న అసూయ, అనైతిక చర్య, అధర్మము, సత్యాన్ని ఒప్పుకోకపోవడం, మరి గతాన్ని చూపించి ఆ వంకతో పతనం చేయాలని ఈ 3 ట్రాక్తో చేసే అధ్యాయాలు వీడియోల వలన అనేకులకు అసూయ, ఇతనికి ఏం తక్కువ ఉంది, ఇతనికి డబ్బులు కూడా బాగా వస్తున్నాయని. దాదాపు నాకు వచ్చే డబ్బుల్లో 10% కూడా అది దాని చేతికి చేరనివ్వదు. ఎంతో వేధింపుతో నేనేదో కష్టపడుతూ చేస్తున్న ఈ వీడియోలు కూడా సేవకులు అసూయ చెందుతుంటారు. మనం గమనిస్తుంటాం, రైల్వేలో నడిచేటప్పుడు కుంటోడు ఎంత దౌర్భాగ్యంతో ఉండి అరుస్తున్నా ఏడుస్తున్నా రూపాయి రాల్సిన వారు నపుంసకులు వస్తే తప్పట్లు కొడితే ఏ రీతిగా 50 10 రూపాయలు తక్కువ తీసుకో. ఆ రీతిగానే ఈ సేవకులు అనేవాడు కూడా మానసికంగా మరి ఎవరు కూడా మరి సేవకులే కాదు ఎవరు పట్టించుకొని ఈ ఆన్లైన్ స్వరం ఒక నపుంసక వెకిలితనంతో వేశ్య విధంగా వేసి గ్రూప్ని ఆడపిల్లల్ని తయారు చేస్తుంది. నువ్వు వ్యభిచారం చేయి, నువ్వు అంటే ఇష్టం లేదు, భర్తగా మరి పనిచేసే వ్యక్తి విపరీతమైన ప్రచారం చేస్తూ ఎంతో నన్ను నష్టపెడుతున్నాడు. ఈ గతంలో జరిగిన నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ చెప్పిన మాటని అతను కొట్టించాడంట అని అందరినీ రెచ్చగొట్టి, అతను మరి ఫ్రెండ్గా ఉన్న అతను మరి సేవకుల మీటింగులో వందల మంది చూస్తుండగా దౌర్జన్యం చేయడానికి చూశాడు. ఇతడు ఏ రీతిగా మాట్లాడుతున్నాడంటే, నేను లోగడ నా కోసం ప్రార్థించండి, నా కోసం సహకరించండి అనే విధంగా నన్ను మోసం చేస్తున్నారని ఇప్పుడు ఎలా చెప్తున్నానో అదేవిధంగా మాటలు అపార్థం చేస్తున్నారు, మాటలు అపార్థం చేసుకోకండి, మాటలు అపార్థం చేస్తున్నారు అని చెప్పే ఉద్దేశంతో, బాబు మీ నానెక్కడా అన్న మాటని నీ అమ్మ మొగుడేడి, నా కోసం మీరు అర్థం చేసుకోవాలి, ఇటువంటి మాటలు నమ్మకండి అని చెప్పడానికి వెళ్తే యూట్యూబ్లో బ్లూ ఫిలాలు వస్తాయి. మరి ఆ రీతిగానే ఎన్నో అదృశ్య దృశ్యాలు వస్తాయి. ఎక్కడో ఉన్న వాట్సాప్లో నా కోసం అర్థం చేసుకోండి, ఇలాగ మారుస్తారు ఫలానా వ్యక్తి అంటే ఆ వ్యక్తితోనే డీలింగ్ కలిగి దౌర్జన్యం చేయడానికి చూశాడు. కాబట్టి ఈ రకంగా అనేక మనుషులు ఆ యొక్క చాలా చోట్ల అలా దౌర్జన్యంతో పురుగొల్పడం, ముందుగా హైదరాబాదు ఇంకా మిగతా చోట్లకు వారికి ఫోన్ చేయడం, మీరు అతనికి ఆ రకంగా గౌరవిస్తే మీ అల్లుడి కన్నా ఎక్కువ, ఎందుకు అతను నువ్వు పిలవకపోతే నీకు దిక్కు లేదా, నువ్వు చేయలేవా అనే రకంగా నేర్చి, అలాగే నాకు తెలియకంగా అనాయచేతంగానే వేశ్య అనే మాట అన్నప్పుడు ఎందుకో దేవుడు ఆ మాట పలికించాడు, నా స్వబుద్ధితో బుర్రతో అన్నది కాదు. ఆ మాటను యేసు కాకపోతే ఎందుకు అంటాడు, నువ్వేదో అయ్యి ఉంటావు అని అతన్ని ఆమెని రెచ్చగొట్టి రెచ్చగొట్టి మరి దెబ్బలాట. ప్రతి మనిషిని ఈ రకంగా పగకు దిక్కుగా, ఏ పగకైనా ఇతను దిక్కుగా ఉంటాడు. ఆదరించే మాటలు మాట్లాడినట్టు ఉన్నా, సమాధానం చెప్పినట్టున్నా, తను ధర్మపరుడు అని చెప్పుకుంటానికే తప్ప, అవతల వారికి సిగ్గు పెడతానికే తప్ప, అతడు ఎప్పుడు ఒకటి పక్కన కులం అంట, ఒక పక్కనంట ఆత్మ అంట. నేను ఆత్మని ఎప్పుడూ చెప్పుకోలేదు. ఈ కులపిచ్చి ఉన్న వాళ్ళు మరింత ద్వేషంతో నన్ను ద్వేషిస్తున్నారు. ప్రార్థించండి.